Hello friends, welcome back to our channel. Elon Musk నేతృత్వంలోని starlink ఇప్పుడు భారతదేశం వైపు తన దృష్టిని మళ్లించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంటర్నెట్ విప్లవంలో ఓ భాగంగా ఇప్పుడు ఈ ప్రాజెక్టు మన దేశంలో అడుగుపెడుతోంది. starlink అనేది స్పేస్ ఎక్స్ అనే సంస్థ ద్వారా అభివృద్ధి చేయబడిన ఓ శాటిలైట్ ఇంటర్నెట్ ప్రాజెక్ట్. దీనివల్ల ప్రపంచంలోని దూర ప్రాంతాల్లో కూడా వేగవంతమైన బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ను అందించడమే లక్ష్యం. ఇప్పటి వరకు అమెరికా, కెనడా, యూరప్ తదితర దేశాల్లో ఇది విజయవంతంగా పనిచేస్తోంది. ఇప్పుడు అదే స్థాయిలో భారతదేశానికి చేరడం ఒక పెద్ద మైలురాయిగా భావించవచ్చు. భారత్లో ఇంకా చాలానే ప్రాంతాలు ఇంటర్నెట్ సేవలకు దూరంగా ఉన్నాయి. ముఖ్యంగా పర్వత ప్రాంతాలు, అడవులు, దీవులు, లోతట్టు గ్రామాలు ఇప్పటికే నెట్వర్క్ లభించని స్థితిలో ఉన్నాయి. అలాంటి చోట్లకు నేరుగా ఉపగ్రహాల ద్వారా ఇంటర్నెట్ అందించడం ద్వారా starlink ఒక మార్గదర్శకంగా నిలవబోతోంది. ఎలాంటి కేబుల్స్ లేకుండా కేవలం చిన్న యాంటెన్నా, రిసీవర్ ఉంటే చాలు, ఇంటర్నెట్ సేవలు పూర్తిగా లభించగలవు. భారత్లో తన వ్యాపార విస్తరణకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. starlink పేరుతో .in website ఇప్పటికే భారతీయ వినియోగదారుల కోసం అందుబాటులో ఉంది. 2025 నాటికి లక్షలాది వినియోగదారులకు సేవలు అందించాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. డివైస్ ధర, నెలవారీ ఛార్జీలు మొదలైన అంశాల్లో కొన్ని మార్పులు రావచ్చన్న సూచనలు ఉన్నాయి. ఎందుకంటే భారత మార్కెట్ దృష్టిలో పెట్టుకుని కస్టమర్ల ఖర్చును తక్కువగా ఉంచాలనేది మస్క్ వ్యూహం. వ్యవసాయం వంటి రంగాల్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకునే అవకాశమే ఉంది. ఉదాహరణగా కశ్మీర్ లేదా క్లాసులకు చేరుకోవడం కష్టమైతే ఈ ఇంటర్నెట్ ద్వారా వారు ఆన్లైన్ క్లాసులు అద్భుతంగా వినగలుగుతారు. అలాగే టెలిమెడిసిన్ ద్వారా వైద్య సేవలు అందడం, స్మార్ట్ ఫార్మింగ్ కోసం డ్రోన్ల ద్వారా వ్యవసాయ పర్యవేక్షణ వంటి అవకాశాలు విస్తరిస్తాయి. ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో starlink రాకకు సానుకూలంగా ఉంది. కానీ కొన్ని అనుమతులు, లైసెన్సులు, సాంకేతిక అంశాలు ఇంకా సమర్పించాల్సిన అవసరం ఉంది. భారత టెలికాం శాఖతో కొన్ని చర్చలు కొనసాగుతున్నాయి. అలాగే భద్రతా పరంగా కూడా కేంద్రం ఖచ్చితమైన ప్రమాణాలు పాటించాలని చూస్తోంది. ఎందుకంటే ఇది ఓ విదేశీ సంస్థ కావడం, శాటిలైట్ డేటా భారత్పై ప్రసారం కావడం వల్ల కొన్ని జాగ్రత్తలు ముఖ్యం. ప్రత్యేక ఆసక్తి ఉంది. టెస్లా సంస్థను భారత్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. అంతేకాకుండా starlink ద్వారా గ్రామీణ భారతాన్ని డిజిటల్గా ముందుకు తీసుకువెళ్లడమే ఆయన లక్ష్యం. ఇది వాస్తవానికి మన దేశానికి ఎంతో అవసరమైన మార్పు కూడా. ఎందుకంటే మనం ఇంకా డిజిటల్ విప్లవంలో పూర్తిగా భాగం కాలేదు. దాన్ని సాధించాలంటే ఇటువంటి టెక్నాలజీలు చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.